చైనా ఆగ్నేయ ప్రాంతంలో భారీ వరదలు కొనసాగుతున్నాయి. షీజియాంగ్ నది ఉగ్రరూపం దాల్చడంతో గుయాంగ్జీ నగరంలో వరదలు పోటెత్తాయి. పలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడడంతో రహదారులు ధ్వంసమయ్యాయి. కొండ ప్రాంతాల్లోని గ్రామాలకు ఇతర ప్రాంతాలతో సంబంధాలు తెగిపోయాయి. హీలాగ్జీ యాగ్ ప్రావిన్స్లో రైలు సర్వీసులను నిలిపివేశారు.
చైనాలోని దక్షిణ, ఆగ్నేయ ప్రాంతాల్లో గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నదులు ఉప్పొంగడంతో పట్టణాలు చెరువులను తలపిస్తున్నాయి. ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి గుయాంగ్జీ పట్టణం మీదుగా ప్రవహించే షీజియాంగ్ నదిలో నీటి మట్టం పెరిగింది. ఫలితంగా గుయాంగ్జీలో వరద పోటెత్తింది. రహదారులపై నీరు నిలిచిపోయింది. నీటి మట్టం రెండు మీటర్ల మేర ఉన్నట్లు అధికారులు తెలిపారు. దాదాపు పద్దెనిమిది వందల మందిని అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జిజియాంగ్ ప్రావిన్సులో వర్షానికి కొండచర్యలు విరిగిపడడంతో పదహారు మీటర్ల పొడవున రహదారి ధ్వంసమైంది. దీంతో మూడు గ్రామాలకు ఇతర ప్రాంతాలతో సంబంధాలు తెగిపోయాయి. ఆయా గ్రామాల్లో తొమ్మిది వందల మంది ఉన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. రహదారి పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయని అధికారులు తెలిపారు. భారీ వర్షాలకు వందలాది వంతెనలు, రూరల్ టౌన్షిప్లను అనుసంధానించే రహదారులు దెబ్బతిన్నాయని అధికారులు వెల్లడించారు. వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగినట్లు చెప్పారు. ఇళ్లలో చిక్కుకున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నట్లు అధికారులు వివరించారు. నిత్యావసరాలతో పాటు ఆహారాన్ని పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. దక్షిణ భాగంలో భారీ వర్షాలు కురుస్తాయని ఆయా ప్రావిన్సులను చైనా జాతీయ వాతావరణ విభాగం అప్రమత్తం చేసింది. సెంట్రల్ చైనాలోని హెనాన్, హుబేయి, హునాన్ ప్రావిన్సులతో పాటు కోస్తాలోని జియాంగ్సు ప్రావిన్సులో ఉరుములతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో ఈశాన్య ప్రాంతంలోని హీలాంగ్జియాన్ ప్రావిన్సులో రైల్వే సర్వీసులను నిలిపివేశారు.